ఓ మగువర నీవు వరముద్దు,
ఓ మగవర నీవెవరే ముద్దు గుమ్మ,
ఓ మగవర నీవు వరముద్దు,
ఓ మగవర నీవెవరే ముద్దు గుమ్మ,
ఈడికెందుకొచ్చినావే బాలా?
ఈడికెందుకొచ్చినావే బాల,
సుందరిని చూడగానే బుగులు బుగులు అనిపించే,
సుందరిని చూడగనే బుగులు బుగులు అనిపించే,
సుందరిని చూడగానే బుగులు బుగులు అనిపించే,
సుందరి నిన్ను చూడగానే బుగులు బుగులు అనిపించే,
ఎవరి గంట బిడ్డవే
ఆహా ఎవరికన్నా బిడ్డవే దేవి,
నీ ఊరు వేడ నగరమేమి తేడా?
లేదా ఊరు ఏల నగరమేమి లేదా.
నువ్వు ఎవరు? మీ ఊరేమిటి? నీ పేరేమిటి?
చూసిండ్రా అపరాల, నా ఊరు పేరు తెలియదట, నా పేరు తెలియదట.
ఎట్ట తెలుస్తుంది?
ఏమంటే నీకు తెలియదా?
తెలియదు.
తెలియదు కదా.
నువ్వు రాజ్యమంతా తిరుక్కుంటా తిరుక్కుంటా ఎవరిని చేసుకుంటున్నాను వచ్చావు?
అవునా? ఐదు మల్లె పుష్పాల కన్నా అరభాగము తక్కువ ఉన్న అమ్మాయిని కళ్యాణం ఆడతాను వచ్చాను.
ఆ అమ్మాయిని చూసావా ఇంతకు నువ్వు?
కళ్ళతో చూడలేదు.
నేనే
అవునా?
నేనే నేనే అమరావతిని.
నీవా?
ఆ మా అక్కలు ఏమని చెప్పారు నీతోని?
నీకు తెలియదా?
నీకు తెలియదా? మా అక్కలు చెప్పిన మాట విన్నావా నువ్వు?
ఏమని చెప్పారు?
అయ్యో మరది మేము ఆరుగురం వదినలేమే గాని పోంగ పోంగ మా చెల్లె ఇంట్లోనే ఉన్నది కానీ మా చెల్లెతో మాట్లాడకు, నీకు మాట్లాడినా మా చెల్లె ముఖం చూసిన ఏడేళ్ళ శని తగులుతుందని మా అక్కలు చెప్పలేదా? మా అక్కల మాట వినకుంటా ఇక ఈ గుమ్మడి పండుల లేనే లేదని అడపాలు కొట్టపోతుంది. అద్దండి అన్ని మాట్లాడి మాట్లాడిన కర్వానికి దొంగలు వచ్చి నీ ప్రాణం తీసిండ్రండి. దొంగలు వచ్చి నీ ప్రాణం తీసి నన్ను అనరా అని మాటలు అంటే ఆ దొంగల ప్రాణం తీసిన తీసి ఇక మంచినీళ్ళు తెచ్చి నా చేతికుంటే నీ ముఖం మీద తలితే నువ్వు లేస్తావు అని మా అక్కలు చెప్పలేదా?
అవునా? అవును.
అందుకే నీళ్ళకని వెళ్ళిపోయి నీళ్లు తెచ్చి నీ ముఖం మీద తల్లిన మళ్ళీ నువ్వు నువ్వు లేచినావండి.
రాసగుమ్మడి ఫలం. ఆ ఆ
నేనే అమరావతిని. అందుకే నేను అప్పుడు మా అక్కలు గుమ్మడి పండ్ల తోలినప్పుడు మంచిగానే ఉన్నా, నేను దేవతల బిడ్డని కదా.
ఆహా అవును.
అందుకే నరులు చూసే వారికే ఓ కన్ను మెల్ల కన్నా అయింది, ఓ కన్నా గారి కన్నా అయిందండి.
ఆహా అవునా?
అందుకే ఇక ఓ ఒక్క పిర్ర సొట్ట పోయింది, ఒక్క పిర్ర నడ్డి పోయింది.
ఆహా నడ్డి
నరులు నరులు చూస్తే దేవతలని, నేను దేవతగా నేను కదా, నరులు చూసే
దైవం.
మంచిగున్నది ఇప్పుడు.
వరకు గట్ల అయింది.
పంది పందికూర లెక్కున్నది ఇప్పుడు.
ఎలా?
పంది పంది కుర్ర లెక్కున్నది ఇప్పుడు ఆమె అనే కదా, ఒక పిర్ర సొట్ట పోయిందట, ఒక పిర్ర మంచిగున్నదట, ఇక పంది కుర్ర లెక్క అయింది.
ఏ
నిన్ను చూడగా నాకెందుకో గుబులు గుబులుగా మనిగా బుగులు చెందుతున్నాను.
అయ్యో ఇదేం చిత్రమా బో, పెళ్లి చేసుకోగా చేసుకో బుద్ధి అయింది కానీ బుగులు చెందుతానంటే నీకు ఎందుకు భయం అవుతుంది? ఏమండి ఏమండి
ఆ ఏయ్ దూరం.
ముడతా.
నాగలోకములో ఉన్నవి ఆరుగురు వక్కలను చూస్తే వారి పోలిక వేరు, నీ పోలిక వేరు.
అక్కలు అక్కలు నా అక్కడ నేను అందంగానే ఉన్నానని చెప్తలేనా?
అవునా?
నరులు చూసే వరకు మారిపోయింది నా రూపం.
అంతే.
నిన్ను చూడగా నాకు బుగులాయనే, నీ మాట మాట తేడా,
మాట మాట తేడా,
నీ మాట మాట తేడా.
నీ మాట మాట తేడా.
గుబులు గుబులు మని గుండె జల్లు మని బుగులు లేసనే కోమలాంగి. ఏ బామావని,
అయ్యో బోదా,
వారి మాటకు నీ మాటకు తేడా.
నడకకు తేడే.
ఎట్లా
గుబులు గుబులు మని నా గుండె బరువెక్కుతున్నది. నువ్వు అమరావతివేనా?
అమరావతినే అండి. అప్పుడు నేను అందులో ఉన్నప్పుడు ఎంత అలకగా ఉన్నా.
అవునా? ఈ రాచగుమ్మడి బలములో నేను ఉన్నానయ్యా. నేను ఎప్పుడు మనిగా బయటికి వెళ్ళాను, వాళ్ళు మనగా దొంగలు వచ్చి రాసగుమ్మడి పళ్ళు తీసి వానిగా పాషాడ మనగా బండ మీద వెయ్యగానే వెయ్యగానే రాసగుమ్మడి ఫలము వెయ్యగానే నా కుడి వనగా.
పిర్ర సొట్టపోయింది, ఎడమ పిర్ర నడ్డిపోయింది,
నీకన్నా ఇచ్చేదా అనిపిస్తుంది, నీకు ఇచ్చేదా అనిపిస్తుంది చెప్పడానికి. అలా రావా ఇంత మాటగా
పిర్ర
అవునా?
మళ్ళీ ఆమెతో ఆమె నోట అనిపిస్తాను.
సొట్టపోయింది, ఎడమ పిర్ర నడ్డిపోయింది, కుడి కన్ను గారి కన్ను అయింది, ఎడమ కన్ను అది ఎండి కన్ను, ఎండి కన్ను గారి కన్ను గారి కన్ను గారి కన్ను అయింది.
అవునా? ఎడమకన్నది. ఆహా, అయ్యయ్యో,
ఇక నరులు గాలి అలా గాలి తలిగే వారికే ఆగం ఆగమైంది, మారిపోయిన రూపం సుఖ మారిపోయింది.
మారిపోయింది. లాగా చెప్తాడు ఆగు.
అబ్బా, అలాంటి మనిగా ఫలములు మనగా ఫలమును ఇవ్వగా మీ అక్కల మోము చూసిన చంద్రదీపము లాంటి మీ అక్కల మోము, నీ మోము ఎలా ఉన్నది?
అయ్యో బోజ,
పర్రెసాట విధమున్నది. అయ్యయ్యో, ఈ మోమును చూసినా ఎంత వికారముగా ఉన్నావు దేవి.
పెద్దగా అయింది.
ఈనాటి రోజుల్లో
పర్యసాట పర్యసాట నేను చూసినావా అండి? అంటే అండి
ఏ మూర్ఖుల దూరం.
ముట్టకు
ఏందా బాబు, పెళ్లి చేసుకోక చేసుకో మా అక్కలతో లొల్లి పెట్టుకున్నావు,
ఎవగాని ముడతావా? నన్ను కొబ్బరికాయ కొట్టినాక ముట్టాలి, కొబ్బరికాయ కొట్టినాక
మా అక్కలతో లొల్లి. ఏ ఇప్పుడు కొట్టి ఇక ముఖం చూడవే సుత్తివి.
ఇంటికి పోయినాక నీ నెత్తి మీద కొబ్బరికాయ కొడతాడు, నీ ముక్కులో ఊది పట్టి ముట్టుతాడు.
గుమ్మడి ప గుమ్మడి పండులో ఉంటే కొబ్బరికాయ కొట్టాలని చెప్పారు మా అక్కలు.
అదే
గుమ్మడి పండులోకి వెళ్ళి వెళ్ళిన కాదా, ఇక నీళ్ళు తెచ్చి ముఖం కడిగిన కదా చచ్చిపోతే. ఇక లేదు గుమ్మడి పండులో దోస్తులు లేదు లేదు.
అయ్యో సొత్తు లేదా
ఏమండి ఏమండి గట్ల అంటే ఎట్లా?
నిన్ను మనగా ఈ ఊరిలోకి తీసుకువెళ్ళాలంటే
ఏడేడు పరదలు కట్టాలి నన్ను చూడకుండా ఎవరు. ఇప్పటికే గింత గింత అయినా నేను ఇంకా ఆగమైపోతారండి.
అవునా,
ఎవరు చూడద్దు నరులు నన్ను.
తానేపురి పట్టమని నాకు గుర్తు రావటం లేదు. ఇది మా ఊరు కాదనుకుంటున్నాను, కానీ ఇదే ఊరు కావచ్చని అనుకుంటున్నాను. ఆ రారాజుల వద్దకు వెళ్ళి, ఓ కాపురైతులు నాకు చక్కటి ఒక్క ఇల్లు కట్టండి అయ్యా అని ఏడంతల మేడ కట్టినారు. బంగారు మణిగా సిమాజి కోటలు కట్టారు. ఇదిగో నేను ఆ ఊళ్ళోకి పోతే ఈ అమ్మాయి గుడ్డి గంగవ్వ ఎలాంటి మాట అనుకుంటున్నదంటే, ఆ ఊరిలో పట్ట చిన్న పిల్లవాడిని కానించి వృద్ధుడైన ముసలైన వృద్ధుడు అనే ముసలి తాత గారికి నేను గుడ్డి గంగవ్వనని అందరికీ తెలుసు.
తెలుసు
మరి నేను రాజుగారిని కళ్యాణం ఆడినట్టు నా పేరే అమరావతి అని చెప్పుకున్నట్టు ఏడేడు పర్దలు కట్టి పర్దలకెళ్ళి నన్ను బేరు బేరు మృదగములతో తప్పట్టు తాళాలతో అతి వేగము కొద్ది నన్ను తీసుకువెళ్ళి ఇంటిలో నింపాలి అని చెప్పగానే అనేకమైన ఆభరణములు తీసి ఆ కాపురైతులకు ఇవ్వగా అనేకమైన మేడలు కట్టించి ఆ ఏడంతల మేడలు కట్టించి నాల పర్దలు కట్టారు. ఆడబాల గుడ్డి గంగమ్మని మనగా నేను మనగా పచ్చని మన పల్లాకిలో కూర్చున్నామయ్యా. బేరి బేరి మృదగములతోటి తప్పట్టు తాళాలతోటైనా అల్లో అనే రడల్లా అల్లో అనే రడల్లో అయ్యో అల్లల్ల నేరని ఎల్లలేరా అల్లో అనే రడల్లో అయ్యో అల్లో అనే రడల్లో అల్లో అనే రడల్లో నేను ఆడుతూ పాడుతూ రానే వచ్చే అల్లో అనే రడల్లో. అమ్మాయిని తీసుకొని తానేపురి పట్టమని ఇదే మా ఊరు అనుకొని తానేపురి పట్టంలో చక్కటి ఒక ఇంట్లోకి మనం చేరుకున్నాం.
అవనా అవనా
లలినా, నువ్వు చూడగా నీ మనసులో నువ్వు నేను అందంగానే ఉన్నానని అనుకుంటున్నావు.
ఎట్లున్నా నేను?
ఫోటో తెచ్చి పెట్టనా మరి నేను?
ఫోటో తీసా నా మతిల మాట.
ఏ మాట
ఈ ఊరోళ్ళందరికీ నేను ఎరికే కదా, ఎవరు ఈ గుడ్డి గంగావా అని మా రాజుతో చెప్పకుండా అందరికీ కొంత డబ్బు దానం దానం చేసిన.
తెలుసు.
మీరు ఎవరు చెప్పద్దు.
లంచము.
లంచం కట్టిన అందరికి, ఈ ఊర్లో చూసిన వాళ్ళందరికీ. ఏమండి నేను ఎట్లున్నానండి? అందంగా ఉన్నానండి.
అవునా?
ఫోటో తీసి పెప్సీ తీసి కడతా మూడు బార్ల.
వద్దు వద్దు,
మరి మరి సత్యమంతురాలని అమరావతి అని అందరు తెలవాలి కదా, పేరు కొట్టిస్తా.
కొంత కొంత డబ్బులు.